వస్తాను. దేవర మనోహర్ గారు, సో ఓవరాల్గా ఈ కేసును మీరు చూస్తూ ఉన్నారు. గతంలో కూడా ఇష్యూ బయటకు వచ్చినటువంటి సందర్భంలో, మమ్మల్ని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో మీరు అప్పుడు ఉన్నారు, చూశారు. తర్వాత మాకు సంఘీభావం కూడా ప్రకటించినటువంటి పరిస్థితి, మాకు సపోర్ట్ కూడా చేసినటువంటి పరిస్థితి చూసాం. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే మీరు నాకు తెలిసి అడ్వకేట్ కూడా, అడ్వకేట్ అయినటువంటి మీరు ఒక విషయం చెప్పండి నాకు. ఇక్కడ ఏంటి అంటే, ఈ లోక్ అదాలత్లో కేసుల్ని రాజీ చేసుకునేటువంటి సందర్భంలో కాంపౌండబుల్, నాన్ కాంపౌండబుల్ అనే సెక్షన్లు ఉంటాయట. ఇందులో 381 IPC అనేది రాజీ చేసుకునేందుకు కుదరనటువంటి సెక్షన్, అయినా సరే రాజీ చేసుకున్నారు. అంటే ఇక్కడ కూడా అంటే చట్టాన్ని వాడుకున్నారు, న్యాయ వ్యవస్థను కూడా తప్పుదారి పట్టించారు అనేటటువంటి వాదన ఒకటి వ్యక్తమవుతుంది. ఎంతవరకు కరెక్ట్? ఈ కేసుకు సంబంధించి మీరు ఏమంటారు?
సార్ రాజు గారు, ముందుగా మీకు Prime9 ప్రేక్షకులకి అలాగే తోటి ప్యానల్ సభ్యులకి శుభోదయం అండి. తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవస్థానం. ఎక్కడెక్కడో ఉన్న తెలుగు అభిమానులు ముఖ్యంగా మేము ఏదో జరుగుతుంది, మాకేదో కావాలని దేవుణ్ణి కోరుకుంటే, అరే తిరుపతి వాసులైన మేము అరే దేవుణ్ణి మొక్కుకొని వచ్చి ఒక ఎంతో కొంత హుండీకి దక్షిణ అయ్యి నీకు మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మొక్కుకొని వచ్చి హుండీలో సమర్పించుకొని భక్తులు వెళ్ళేది. అంటే ఇది డబ్బంతా మాది, అంటే ప్రజలది. సో మీకు తెలుసు, లాస్ట్ గవర్నమెంట్లో కూడా 2023 సంవత్సరంలో మీరు ఒక డిబేట్ చేస్తుంటే దీని మీద Prime9 ముఖ్యంగా మీరు ఒక ఎక్స్క్లూజివ్ ఆపరేషన్ జరిగితే దాంట్లో మీరు లైవ్ చేస్తుండగా మాదే లైవ్ ఆ రోజు సడన్ గా తీసుకువెళ్ళిపోయారు. ఎందుకు వచ్చారో తెలియదు, ఏం చేశారో తెలియదు. అంటే ఒక దొంగను పట్టించిన దానికి జర్నలిస్టుల మీద కేసులు పెడుతుంది. అంటే అలాంటి ప్రభుత్వంలో అలాంటి స్కాముల మీద Prime9 పోరాడింది, గర్వంగా దాన్ని చెప్తున్నాం సార్ మేము జర్నలిస్టులు. నెక్స్ట్ ఈ విషయానికి వస్తే మీరు అడిగిన క్వశ్చన్కి ADR ఉంటుంది సార్. సెక్షన్ 381 ప్రకారం చూస్తే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఉంటుంది చట్టంలో. ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ అనేది ఎప్పుడు పోతామంటే లాంగ్ పెండింగ్ కేసులుండి కోర్టులో న్యాయం జరక్క సరైన ఆధారాలు లేక ఇలా ఉండి చాలా సంవత్సరాలు. ఇది ఎలా ఉందంటే 2023లో కేసు పెట్టడం, 2023 ఏప్రిల్లో పెడితే సెప్టెంబర్ కింద విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 6 months లో వెళ్ళిపోయింది. దీనికి అన్నిటికన్నా ఇంకోటి చూస్తే భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ టీడీ చైర్మన్ నిన్న మాట్లాడుతూ ఓ మాట అన్నారు సార్. తను 20 సంవత్సరాలుగా చేస్తున్నాడు ఉద్యోగం, మీ గవర్నమెంట్లో పట్టుకోలేదు, మా గవర్నమెంట్లో పట్టుకున్నామని. ఆ గవర్నమెంట్లో నీతి నిజాయిగా బతుకుతున్న వ్యక్తి మీ గవర్నమెంట్లోకి వచ్చి ఎవరి అండదండలు చూసుకొని, టీటీడీ ఈఓ అండదండ చూసుకున్నాడా లేదా టీటీడీ చైర్మన్ అండదండ చూసుకున్నాడా, ఆ విధంగా దొంగతనానికి పాల్పడ్డాడు. నేను భూమన కరుణాకర్ రెడ్డి గారిని డైరెక్ట్ గానే అడుగుతున్నా Janasena పార్టీ తరఫున, నువ్వేదో నాస్తికుడని ఇంకోటి ఇంకోటని ఏదో ఏదో కథలన్నీ చెప్తుంటావు, డ్రామాలు చేస్తుంటావు. అతనే దొంగ అంటే అతని దగ్గర కాజేసిన నిన్నేమనాలి? గజ దొంగ అనాలా?
దొంగ ఎవరైతే నువ్వెవరు అసలు, నీకు ఏం రైట్ ఉండాలి, నువ్వు ఎత్తుకొచ్చి కేసును లోక్ అదాలత్తో పెట్టి చేయాల్సిన అవసరం ఏముండాలి?
అవును.
ఒక విజిలెన్స్ అధికారి పట్టుకున్నాడు, విజిలెన్స్ అధికారి రిపోర్ట్ ఇస్తారు, దాన్ని తీసుకుని న్యాయస్థానంలో వేస్తాం, న్యాయస్థానంలో చెప్తుంది ఏం చేయాలి, దాన్ని ఎందుకు జరిగిందని.
అవును.
మధ్యలో నువ్వేమైనా సెటిల్మెంట్ చేస్తున్నావా? ఈ టీడీఆర్ బాండ్లాగా, లేదా తిరుపతిలో సెటిల్మెంట్ దందాలు చేస్తున్నాడు, దందాలు చేయడానికి వచ్చావా, లేక నువ్వు టీటీడీ చైర్మన్వా, లేదా దందాలు చేసేదానికి చైర్మన్వా? అదేవిధంగా అతను చేస్తాడు, అతను 20 సంవత్సరాలు ఉన్నాడు, మా గవర్నమెంట్లో పట్టుకున్నాం మేమంటే, మీ గవర్నమెంట్లో ఎవరెవరికి అందే అతను చేసిన అవినీతి? ఈ రోజుకి రవికుమార్ ఎవరో తెలియట్లేదు. ఏమన్నా మాట్లాడితే రవికుమార్ అనే వ్యక్తి ఈ విధంగా ఎంప్లాయ్ ఎంప్లాయ్ అంటున్నాడు. రవికుమార్ మొహం తెలుదు, రవికుమార్ కుటుంబ సభ్యులు తెలుదు, రవికుమార్ బతుకున్నాడా లేదా తెలుదు, రవికుమార్ని ఏం చేశారు? పోనీ మీరు నిజంగా విచారణ జరిపించుంటే ఒక టీటీడీ చైర్మన్ గా, ఒక టీటీడీ దేవస్థానికి ప్రథమ పౌరుడు అంటున్నాం మనం అందరం కూడా, అలాంటి ప్రథమ పౌరుడు స్థానంలో ఉండి మీరు ఏం చేశారు?
అంటే ఆ రోజు ఆయన కాదు, అంటే ఆ రోజు నాకు తెలిసి ఆయన కాదు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఆ రోజు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి పరిస్థితి. కాకపోతే మరి కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు దీని మీద రియాక్ట్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ సో నాకు తెలిసి ఆ రాజీ చేసుకునేటటువంటి సందర్భంలో టీటీడీ చైర్మన్ గా ఉన్నది వైవి సుబ్బారెడ్డి గారు. సో ఇదంతా కూడా ఇక్కడ ఎక్కడ కూడా అంటే మనం ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ కూడా విజిలెన్స్ ఎంక్వైరీలు అంటే స్టేట్ విజిలెన్స్ ఆఫీసర్స్ ఇచ్చినటువంటి ఎంక్వైరీలు కూడా ఎక్కడా పొలిటికల్ పార్టీ గురించి పొలిటికల్
మేము ఆన్సర్ ఇవ్వాల్సిన దాన్ని రాజుగారు చెప్తే ఎట్లా
రాజుగారు, చిన్న క్లారిఫికేషన్,
పార్టీలకు సంబంధించి ఎక్కడ కూడా చెప్పలేదు. పోలీసులు మాత్రమే దీన్ని ప్రెజర్ చేశారని చెప్పినటువంటి పరిస్థితి. ఏమంటారు సార్? సార్ యా,
అసలు పోలీసులకి ఏం అవసరం ఉంది?
చిన్న క్లారిఫికేషన్ అండి.
పోలీసులు ఎందుకు ప్రెజర్ చేస్తారు? అందుకనే సార్ మేమేమంటామంటే Janasena పార్టీ తరఫున అప్పుడు ఈ కేసులో ఎవరెవరు అవుతే 2023 సంవత్సరంలో ఎవరైనా కానీ YCP గవర్నమెంట్ లో జరిగింది కదా, నీకెందుకు మేము టీడీ బోర్డులో అవినీతి జరిగిందని మాట్లాడితే నువ్వెందుకు భుజం తరుక్కుంటావు?
ఒక్క నిమిషం సార్. అవును. అవును.
అదే చెప్తారు చూడు, గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుకున్నారంట. ఆ విధంగా కరుణాకర్ రెడ్డి పరిస్థితి ఈ రోజు ఉన్నది. మేము అడుగుతూ ఉంటే నీ హయాంలో లేని దాన్ని నువ్వెందుకు వచ్చి రిప్రజెంట్ చేస్తున్నావు? నేను తల నరుక్కుంటా అంటావు, నీకు అంత అవసరం ఉన్నది అంటే నీకు రవికుమార్కి ఏం సంబంధం ఉంది? అంటే రవికుమార్ దగ్గర దొంగతనాలు చేసిన ఆ సొమ్ము మొత్తం అతని దగ్గర నువ్వు మధ్యలో ఉండేనా
అన్నా? నేను ఆన్సర్ చెప్తా, ఈ పాయింట్కి చెప్తాను.
ఓకే ఓకే, అలాగే అలాగే.
రాయబారం చేసావా, లేదా ఇంకేం చేసావు? నెక్స్ట్ పోలీస్ వ్యవస్థ ఆ రోజున సిఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవుతేనేమి, ఎస్పీ కింది స్థాయి సబ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి వరకు ఉన్నటువంటి మొత్తం విచారణ చేయించండి, వాళ్ళందరినీ పిలిపించండి.
ఓకే.
పిలిపించి విజిలెన్స్ అనేది ఉన్నది, విజిలెన్స్ ఏం చేయాలి?
ఎస్. అవును.
ఎంక్వైరీ చేయాలి, ఎంక్వైరీ రిపోర్ట్ ని కోర్టుకు అందించాలి. అంతేగాని వీరు సెటిల్మెంట్ చేసేది ఏంది?
అవును
విజిలెన్స్ అనే డిపార్ట్మెంట్ ఎందుకుంది?
అవును.
జరుగుతున్న తప్పొప్పుల్ని ఐడెంటిఫై చేసి దాన్ని న్యాయస్థానానికో లేకపోతే బోర్డు మెంబర్లకో బోర్డు చైర్మన్కి పంపించి నెక్స్ట్ పై లెవెల్ దాన్ని తీసుకువెళ్ళాలి.
ఓకే.
దాని తర్వాత న్యాయస్థానాలు ఉన్నాయి డిసైడ్ చేయడానికి, ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేయలేదు, దేంట్లో ఎవరు తప్పు జరిగింది, ప్రభుత్వ అధికారులు తప్పు చేశారా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ తప్పు చేసిందా, లేదా టీడీలో ఉన్న విజిలెన్స్ తప్పు చేసిందా అని డిసైడ్ చేసే కోర్టులు. మీరెవరు మధ్యలో వచ్చి విజిలెన్స్ సతీష్ కుమార్ అనే అతనే చెప్పిన పోలీసు వ్యవస్థ నన్ను ఇబ్బంది పెడతాను, నేను లోక్ అదాలత్తో వెళ్ళి అడ్జస్ట్మెంట్ అయ్యామని. అలాంటప్పుడు మీరు ఎవరు అసలు ఆ విధంగా చేయడానికి ఎవరు? మీకు ఏం రైట్స్ ఉన్నాయి?
Yes, okay
విజిలెన్స్కి ఏం రైట్స్ ఉన్నాయి? పోలీసులు ప్రెజర్ చేయడానికి కారణం ఏంది?
okay okay
పోలీసులు వెనుకున్నటువంటి ఆ శక్తి ఎవరు?
okay sir, okay okay
వీటన్నిటినీ కూడా క్షుణ్ణంగా ఈ యొక్క ప్రభుత్వంలో కూడా సిఐడి వేసి విచారణ చేయాలి రాజు గారు.
okay
నెక్స్ట్, వాడు అతనే దొంగ అనుకుంటే వీళ్ళు గజ దొంగలాగా వాళ్ళ దగ్గర కొట్టేశారంట.
yeah okay sir, okay, వస్తాను, మళ్ళీ వస్తా,
ఇప్పుడు 14 కోట్ల భూములు రాసేస్తే దాంతో పాటు ఇంకేముండవా?
మళ్ళీ వస్తా.
మామూలుగా వజ్రాలు ఇస్తా ఉంటారు, గోల్డ్ ఇస్తా ఉంటారు, బ్లాక్ మనీ ఉంటుంది.
అవును అవును
ఆస్తులు రాయిచ్చేసి మీరు అయిపోయిందని సెటిల్మెంట్ చేస్తే రిమైనింగ్ వాటి పరిస్థితి ఏమి?
అవును, ఓకే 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 యా ఓకే
వజ్రాలు ఉంటాయి, వైడూర్యాలు ఉంటాయి, స్వామివారికి బంగారు బిస్కెట్లు ఇస్తూ ఉంటారు, క్యాష్ ఇస్తూ ఉంటారు.
అవును, ఓకే, వస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
వీటన్నింటినీ కూడా కానీ లోతుగా విచారణ చేసి అప్పుడు ఉన్నటువంటి చైర్మన్ అయితేనేమి, అప్పుడు ఉన్నటువంటి పోలీస్ అధికారులు అయితే వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి.
దేవర మనోహర్ గారు, దేవర మనోహర్ గారు వస్తాను, వస్తాను, వస్తా, ఒక్క నిమిషం వస్తాను మీ దగ్గరికి వస్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మీ దగ్గరికి వస్తాను, మీ దగ్గరికి వస్తాను. ఓకే ఓకే, మీ దగ్గరికి వస్తాను. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఏదో క్లారిఫికేషన్ అన్నారు, ఒక 1 minute మాట్లాడేస్తే నేను అజయ్ కుమార్ గారి దగ్గరికి వెళ్తా, ప్లీజ్
ఏం లేదండి, ఇది ఈ ఈ ఈ యొక్క దొంగతనం జరిగినప్పుడు చైర్మన్ గా ఉంది వైవి సుబ్బారెడ్డి గారు, అది కరెక్టే. అయితే ఆగస్ట్ లో భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ అయ్యారు.
సార్. అవును.
అయితే ఈ సెటిల్మెంట్ లోక్ అదాలత్ సెటిల్మెంట్ జరిగింది సెప్టెంబర్ 9, 2023. ఆ సెటిల్మెంట్ జరిగినప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నారు.